Andhra Pradesh రాష్ట్రంలో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వ్యవహారం తీవ్ర దుమారం రేపుతుంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి వైసీపీ సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో పాటు అనుచిత పోస్టులు చేస్తున్న వారిపైన కేసులు పెట్టి అరెస్టు చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలో తాజాగా వైసీపీ సోషల్ మీడియాకు అండగా ఉండడం కోసం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల వారీగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి వారికి కావలసిన మద్దతు అందిస్తామని కూడా ప్రకటించారు. ఇక ఇదే సమయంలో మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు రోజా ట్విట్టర్ వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని Social Media వేదికగా నిలదీస్తూనే ఉంటామని మాజీ మంత్రి రోజా స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం Super Six హామీలను ఎప్పుడు అమలు చేస్తారని ఆమె నిలదీశారు. ప్రశ్నిస్తే కేసులు పెడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రోజా ప్రస్తుత ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని వర్గాలను మోసం చేసిందన్నారు. మహిళలకు 1500 రూపాయలు, విద్యార్థులకు 15,000 రూపాయలు, రైతులకు 20,000 రూపాయలు, యువతకు 3,000 రూపాయలు ఇవ్వకుండా మోసం చేశారని మాజీ మంత్రి రోజా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడతామని ఆమె బల్లగుద్ది మరీ చెప్పారు. ఆడబిడ్డ నిధి పేరుతో 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 ఇవ్వాలని, కానీ ఎంత ఇచ్చారని ప్రశ్నించారు. దీపం పథకంతో ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని, దానికోసం ఎంత కేటాయించారో చెప్పాలన్నారు. తల్లికి వందనం పథకంతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారని, ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారో చెప్పాలని రోజా ప్రశ్నించారు. ఇక అన్నదాత పథకంలో ఏడాదికి 20,000 చొప్పున ప్రతి రైతుకు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారని, ఇప్పటి వరకు ఎంత ఇచ్చారో చెప్పాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఏడాదికి దాదాపు 3,000 కోట్లు ఖర్చు చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తామన్నారని, ఇప్పటి వరకు ఎందుకు అందించలేదో చెప్పాలన్నారు. యువగళం పథకంతో రాష్ట్రంలో 20 లక్షల మంది యువతకు 3,000 ఇస్తామన్నారని, ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని, ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించారు. 50 సంవత్సరాలు పైబడిన వారందరికీ 4,000 రూపాయల పింఛను ఇస్తానని చెప్పారని, ఎంత ఇచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోతే వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, Social Media యాక్టివిస్టులు నిన్ను నిలదీస్తూ ఖచ్చితంగా పోస్టులు పెడతారని మాజీ మంత్రి రోజా చంద్రబాబును టార్గెట్ చేశారు.